ఇంకా అయిపోలేదు అధ్యక్ష, ఇంకా ఉన్నది. అదేవిధంగా ఏవైతే ఎస్పీఎల్ కార్పొరేషన్ చేసే దాంట్లో ఇరవై ఎనిమిది రెండు రెండు వేల ఇరవై ఐదు నాటికి ఈరోజు Telangana state civil supplies corporation అధ్యక్ష, పౌర సరఫరాల శాఖ యాభై ఆరు వేల నూట నలభై ఆరు కోట్ల రూపాయలతో నాకు అప్ప అప్పు అప్పచెప్తే ఈరోజు మేము ఇన్ని చేస్తే కూడా యాభై ఏడు వేల ఎనిమిది వందల ఇరవై నాలుగు కోట్ల రూపాయలు ఉంది అధ్యక్ష. మేము ఆన్ టైంలో మేము చెల్లించినాం. అదనంగా మేము చేసిన అప్పు పదిహేడు వందల ఇరవై ఎనిమిది కోట్ల రూపాయలు అధ్యక్ష. అదేవిధంగా అధ్యక్ష, టీజీ రోడ్ ట్రాన్స్పోర్ట్ కార్పొరేషన్ పన్నెండు వందల డెబ్బై కోట్ల రూపాయలతో నాకు అప్పచెప్తే ఈ రోజు ఏడు వందల ముప్పై ఐదు కోట్ల రూపాయల అప్పు ఉంది అధ్యక్ష. అంటే ఐదు వందల ముప్పై ఐదు కోట్ల రూపాయలు నేను తిరిగి చెల్లించిన అధ్యక్ష. అదేవిధంగా జిహెచ్ఎంసి పదమూడు వందల ముప్పై రెండు కోట్ల రూపాయలతో నాకు అప్పచెప్తే ఈ రోజు వెయ్యి ఎనభై ఆరు కోట్ల రూపాయల అప్పే ఉంది అధ్యక్ష. అంటే రెండు వందల నలభై ఆరు కోట్ల రూపాయలు జిహెచ్ఎంసీలో వాళ్ళు చేసిన అప్పులకు నేను చెల్లించిన అధ్యక్ష. అదేవిధంగా dairy infrastructure corporate development fund నూట మూడు కోట్లతో నాకు అప్పచెప్తే ఈరోజు నూట ఇరవై తొమ్మిది కోట్లు అయింది అధ్యక్ష. ఇరవై ఆరు కోట్లు మేము ఇక్కడ పెరిగింది అధ్యక్ష. Telangana northern power distribution corporation limited అంటే విద్యుత్ సరఫరా చేసే నార్థన్ కార్పొరేషన్ అధ్యక్ష. నార్థన్ కార్పొరేషన్లో వాళ్ళు వాళ్ళు ఆ రోజు అప్పచెప్పింది పన్నెండు వేల ఐదు వందల నలభై నాలుగు కోట్లతో వస్తే ఈరోజు పదిహేడు వేల రెండు వందల కోట్ల రెండు వందల తొమ్మిది కోట్ల రూపాయలు మేము పెరిగింది అధ్యక్ష. నాలుగు వేలు మేము అదనంగా అప్పు చేసినాం అధ్యక్ష. టోటల్గా ఈరోజు మేం చేసిన అప్పులు అప్పులు అని మాట్లాడే దాంట్లో వీళ్ళు అన్ని తొంభై ఐదు వేల నాలుగు వందల అరవై ఒక్క కోట్ల రూపాయలతో మాకు అప్పచెప్తే ఒక లక్ష ఇరవై నాలుగు వేల పద్నాలుగు నాలుగు వందల తొమ్మిది పంతొమ్మిది కోట్ల రూపాయలు అధ్యక్ష. మేము టోటల్గా వీ అన్నిటినీ దాదాపు ఈ పద్నాలుగు కార్పొరేషన్ల మీద మేము మేము అదనంగా చేసిన అప్పు ఇరవై ఎనిమిది వేల తొమ్మిది వందల యాభై ఏడు కోట్ల రూపాయలు అధ్యక్ష. అదేవిధంగా అధ్యక్ష ఎనర్జీలో కూడా సేమ్ దీంట్లో ఇప్పుడు ట్రాన్స్కో కానీ లేకపోతే తెలంగాణ స్టా Telangana state power generation corporation కానీ, Telangana state southern power distribution కానీ, సింగరేణి కాలరీస్ కానీ, అదేవిధంగా జిహెచ్ఎంసీ కానీ వీటన్నిటిని లెక్కేసుకుంటూ వస్తే యాభై తొమ్మిది వేల నాలుగు వందల పద్నాలుగు కోట్ల రూపాయలతో వీళ్ళు అప్పచెప్తే ఈరోజు యాభై తొమ్మిది వేల తొమ్మిది వందల యాభై ఆరు కోట్ల రూపాయలు, ఐదు వందల నలభై మూడు కోట్ల రూపాయలు మాత్రమే పదకొండు కార్పొరేషన్ల మీద అదనంగా ఉంది అధ్యక్ష. మరి మాజీ ఆర్థిక మంత్రి గారు లక్ష యాభై ఎనిమిది వేల కోట్ల రూపాయలు మీరు అప్పులు చేసిందని అబద్ధాలు చెప్తుంటే ఏం చెప్పాలి అధ్యక్ష? లక్ష యాభై ఎనిమిది వేల కోట్ల రూపాయలు మేము చేసిన అప్పు, మీరు చేసిన అప్పులకు ఒక లక్ష యాభై మూడు వేల కోట్ల రూపాయలు చెల్లించాల్సి వచ్చింది. రాబోయే నలభై ఐదు నెలలు, ఇప్పుడు పదిహేను నెలలు అయిపోయింది, అరవై నెలలకు మేము ప్రభుత్వాన్ని ఏర్పాటు చేస్తే యావరేజ్గా ప్రతి నెల పదివేల కోట్ల రూపాయలు ఎఫ్ఆర్బిఎం పరిధిలో కానీ, కార్పొరేషన్ల పరిధిలో కానీ, కార్పొరేషన్లు తిరిగి చెల్లించే పరిధిలో కానీ ఈ నాలుగు రకాల అప్పులల్లా ప్రతి నెల పదివేల కోట్ల రూపాయలు అప్పు తెచ్చి వాళ్ళు చేసిన తప్పులకు పాయమాలు కట్టినాం అధ్యక్ష. ఈ లక్ష యాభై రెండు వేలే కాదు, రాబోయే నలభై ఐదు నెలల్లో కూడా వాళ్ళు చేసిన అప్పుల కోసం చెల్లించడానికి ప్రతి నెల పదివేల కోట్ల రూపాయలు యావరేజ్గా అప్పు చేయాలి అధ్యక్ష. అరవై నెలలు అంటే ఆరు లక్షల కోట్ల రూపాయలు ఈ రోజు వాళ్ళు చేసిన అప్పులకు తిరిగి చెల్లించడానికి అప్పులు చేయాల్సిన పరిస్థితి వచ్చింది అధ్యక్ష. అదేవిధంగా ఉద్యోగాల గురించి మాట్లాడుతుంటాడు అధ్యక్ష. మేము ఉద్యోగాలు నియమించినాం, మా మొత్తం నోటిఫికేషన్లన్నీ మేమే ఇచ్చినామని. మీరు నోటిఫికేషన్లు ఎప్పుడెప్పుడు ఇచ్చినో మొత్తం ఉన్నాయి అధ్యక్ష. ఒక రెండు మూడు చెప్తా అధ్యక్ష. Lab technicians grade two two thousand సెవెంటీన్లో నోటిఫికేషన్ ఇచ్చిండ్రు అధ్యక్ష. Physical education teachers two thousand సెవెంటీన్లో నోటిఫికేషన్ ఇచ్చిండ్రు అధ్యక్ష. ఫిజియోథెరపిస్టులు టూ థౌజండ్ సెవెంటీన్లో నోటిఫికేషన్లు ఇచ్చిండ్రు అధ్యక్ష. రెండు వేల పదిహేడులో నోటిఫికేషన్ ఇచ్చి రెండు వేల ఇరవై మూడు వరకు వీళ్ళు నియామకాలు చేపట్టకపోవడం వల్ల ఇరవై నాలుగు శాఖలల్లా వీళ్ళు ఇచ్చిన నోటిఫికేషన్ల నియామకాలు చేపట్టక నోటిఫికేషన్ ఇస్తారు, పరీక్షలు నిర్వహించరు, పరీక్షలు నిర్వహిస్తారు, కోర్టుల కేసులు వేపించి స్టేలు తీసుకొస్తారు. ఈ రకంగా వాళ్ళు వాళ్ళ కుటుంబం వాళ్ళ ఉద్యోగాలు ఎన్నికల్లో ప్రజలు తిరస్కరించిన కారుణ్య నియామకాల పేరు మీద ఎమ్మెల్సీలు లేకపోతే ప్లానింగ్ కమిషన్లు వైస్ చైర్మన్లు వాళ్ళ కుటుంబ సభ్యులకు అందరికీ కారుణ్య నియామకాలు చేసుకున్నారు అధ్యక్ష, ప్రజలు తిరస్కరిస్తే కూడా. కానీ నేను వచ్చిన తర్వాత ప్రభుత్వంలో పంచాయతీరాజ్ కావచ్చు, సింగరేణి కావచ్చు, వివిధ శాఖలల్లో పదేళ్ల నుంచి ఎదురు చూసి కారుణ్య నియామకాలు చేపట్టకపోతే కారుణ్య నియామకాలతో దేశంలోనే స్వతంత్రం వచ్చినప్పటి నుంచి ఏ ప్రభుత్వం కూడా ఇంక్లూడింగ్ కాంగ్రెస్ గవర్నమెంట్స్, నరేంద్ర మోడీ గారు ప్రాతినిధ్యం వహిస్తున్న గుజరాత్లో రైతులకు ఇన్ని వేల కోట్ల రుణమాఫీ జరగలేదు, రైతులకు రైతు బంధు ఇవ్వలేదు, రైతులకు ఉచిత కరెంటు ఇవ్వలేదు, రైతులు పండించిన పంటకు బోనస్ ఇవ్వలేదు. రాష్ట్రంలో ఉన్న అప్పులను వాళ్ళు చేసిన అప్పులన్నిటికీ మళ్ళీ అప్పులు చేసి తిరిగి చెల్లించి లక్ష యాభై రెండు వేల కోట్ల రూపాయలు తిరిగి చెల్లించి ప్రతి నెల మొదటి తారీఖు నాడు ప్రభుత్వ ఉద్యోగులకు మొదటి తారీఖు నాడు జీతాలు ఇస్తున్నాం. మీరు ఉన్నప్పుడు నెలాఖరు వరకు కూడా ప్రభుత్వ ఉద్యోగులకు కూడా విడతల వారీగా జీతభత్యాలు ఇచ్చిన మీరు ఇవాళ మమ్మల్ని తప్పు పట్టేది. ఇవాళ యాభై ఏడు వేల తొమ్మిది వందల నలభై ఆరు ఉద్యోగాలు మేమిస్తే మీ కుటుంబంలో రెండు కారుణ్య నియామకాలు నాలుగు మంత్రులు తీసుకున్న మీరు మాకొచ్చి ఇక్కడ నించోని నీతులు చెప్తారా? మీ నీతులు చెప్తే మేము వినాలా? కాబట్టి ఇప్పటికైనా మీ ఆలోచన విధానాన్ని మార్చుకోండి. మేం కక్ష సాధింపు రాజకీయాలకు పాల్పడడం లేదు. మేం కక్ష అంటూ సాధించడం మొదలు పెడితే మీరెవ్వరు ఇక్కడ ఉండరు.
మీరు అందరు చెర్ల చెర్లపల్లిలో చెంచల్గూడలో ఉండేవాళ్ళు. మీరు ఆనాడు కృష్ణమాదిగని వదలలే, రవిప్రకాష్ని వదలలే, రేవంత్ రెడ్డిని వదలలే, కనిపించిన ఎవరిని వదలలే. ఈ రోజు మీరు వెనుకేసుకొచ్చిన ఎవరైతే జర్నలిస్ట్ అనే ముసుగు తొడిగి మీరు పోయి కలిసి వచ్చిండ్రో, ఎస్సీ ఎస్టీ కేసు పెట్టి మీరు జైలు వేస్తే ఆ అమ్మాయికి కూడా అడ్వకేట్ని పెట్టి బెయిల్ ఇప్పించింది నేను. ఇవాళ మీరు మీ దగ్గర అక్రమ సంపాదన ఉందని చెప్పి అబద్ధాలు ప్రచారం చేసి పద్ ఈ ప్రభుత్వాన్ని బద్నాం చేయాలని నోటికొచ్చింది మాట్లాడితే ఎట్లా అధ్యక్ష? ఇప్పటికైనా పది సంవత్సరాలు మీరు చేసిన అప్పులకు తప్పులకు తెలంగాణ రాష్ట్రం శిక్ష అనుభవిస్తుంది. ఈరోజు తెలంగాణ రాష్ట్రానికి ఉన్న అప్పు మీరు చెప్పినట్టు మేము ఒకవేళ లక్ష ఎనభై ఎనిమిది వేల కోట్ల అప్పు చేసి ఉంటే, లక్ష యాభై ఎనిమిది వేల కోట్ల అప్పే మేము చేసి ఉంటే ఈ అప్పు ఈరోజు ఎనిమిది లక్షల పై కోట్లుగా ఉండేది. కానీ ఈరోజు తెలంగాణ రాష్ట్రానికి ఉన్న అప్పు ఒకటి ఇరవై ఎనిమిది రెండు రెండు వేల ఇరవై ఐదు నాటికి ఏడు లక్షల ముప్పై ఎనిమిది వేల ఏడు వందల ఏడు కోట్లు మాత్రమే అప్పు ఉన్నది. ఇదేం తక్కువ కాదు, ఇవన్నీ మీరు ఇచ్చిపోయిన వారసత్వం. వారి ఆస్తులు సృష్టించడం అంటారు. ఏం సృష్టించారు అధ్యక్ష? ఒక్కటి చెప్పు. కాళేశ్వరం, మా వెంకటరెడ్డి గారు చెప్పారు అది కూలేశ్వరం అని. మూడేళ్లలో లక్ష రెండు వేల కోట్లు కాంట్రాక్టర్లకు పే చేసిర్రు. మొదటి ఐదు సంవత్సరాలు ఒక ఆయన మంత్రి, రెండో ఐదు సంవత్సరాలు ఇంకొక ఆయన మంత్రి ఆ శాఖకు, ఇద్దరు కలిసి పోటీలు పడి మొత్తం వాళ్ళ ఇంజనీరు, సైంటిస్టు, డాక్టరు, లాయరు. ఒకటి గోవింద సినిమా ఉంటుంది, వాళ్ళ ఇంటి నిండా ఫోటోలు ఉంటాయి, డాక్టర్గా, లాయర్గా, ఇంజనీర్గా, సైంటిస్ట్గా. నిజంగానే అమ్మాయి పెళ్లి చూపులకు వచ్చి అవన్నీ చూసి ఇవన్నీ చదువుకున్నాం పెళ్లి చేసుకుంటుంది. తర్వాత చూస్తే వానికి ఓనమాలు కూడా రావు, ఇడిచిపెట్టి పోతా అంటది. ఇంకా పెద్దలందరూ కూర్చొని పంచాయతీ తెస్తారు, అట్లా కాదురా నాయన పెళ్ళి అయితే ఎట్లో గట్ల సంసారం చేయి, ఇట్లా కాదు కుదరదు, వాడికి ఫోటోలు దిగే పిచ్చి ఉన్నది, ఇవన్నీ పిచ్చి పనులు చేస్తుంటాడు, కాకపోతే మనిషి మంచోడే అని. ఇవాళ డాక్టర్లు, లాయర్లు, ఇంజనీర్లు, ఎనభై వేల పుస్తకాలు అన్నీ మీరే చదివినాం అని చెప్పి కడితే అది కుప్ప కూలిపోయింది. దాంట్లో నీళ్లు నింపండి అంటుండు, నీళ్లు నింపితే అది కొట్టుకపోతుందని ఎన్డీఎస్ఏ చెప్తుంది. నీళ్లు నింపి కొట్టుకపోతే చూసినావా కాంగ్రెస్ వాళ్ళు మేము కడితే కూలింది కూలింది, ఇప్పుడు వీళ్ళు కొట్టుకపోయేటట్టు చేసిరని మమ్మల్ని బద్నాం చేయాలని కంకణం కట్టుకొని తిరుగుతున్నారు. ఐదు మంది రిటైర్డ్ చీఫ్ ఇంజనీర్లతో వాళ్ళే కమిటీ వేసారు కూలేశ్వరాన్ని ఎక్కడ కట్టాలని. ఈడ కడితే గ్యారెంటీగా కూలిపోతుంది, ఇది మాత్రం వద్దని వాళ్ళు వేసుకున్న రిటైర్డ్ తెలంగాణ ఇంజనీర్లు నివేదిక ఇచ్చారు, తుమ్మిడిహెట్టి దగ్గరనే కట్టండి, తర్వాత ప్రత్యామ్నాయాల కింద ఒకవేళ మీరు మేడిగడ్డ దగ్గర కట్టిరాలంటే ఇది కుప్ప కూలుతుందని వాళ్ళు తెలంగాణ వచ్చిన తర్వాత విజ్ఞత కలిగిన తెలంగాణ రిటైర్డ్ చీఫ్ ఇంజనీర్లు ఐదు మందితో వాళ్ళు కమిటీ వేస్తే కమిటీ స్పష్టమైన నివేదిక ఇచ్చింది అధ్యక్ష, అక్కడ కట్టొద్దని. కానీ భరితెగింపుతోనే అక్కడ కడితే అది కూలిపోయింది. ప్రజలు క్షమాపణ చెప్పి తప్పు జరిగింది ఏం చేద్దామని అడగకుండా ఇంకా బుకాయించే పని. అంతకుముందు ఏ ఊర్లో ఏది వండని, ఏడు జొన్నలు వండని, ఆమ్దాలు వండని, కొడంగల్ల కందులు వండని, తాండూరులో ఏదన్నా వండని, కాళేశ్వరం నీళ్లతోనే అని, సూర్యాపేటలో ఏదన్నా వండితే అదే అంటారు, ఈడైతే అదే. కాళేశ్వరంతో మొత్తం ప్యాడిన్ ప్రపంచానికే వడ్ల ఆదర్శమని. అధ్యక్ష, కాళేశ్వరం కూలిపోయిన తర్వాత మొన్న జరిగిన వానాకాలంలో ఒక్క కోటి యాభై ఆరు లక్షల మెట్రిక్ టన్నుల ఒడ్లు పండించినము. అది శ్రీరామ్ సాగరు, శ్రీపాదర ఎల్లంపల్లి, శ్రీశైలము, నాగార్జున సాగరు, జూరాల, భీమా, కల్వకుర్తి, నెట్టంపాడు, కోయిల్ సాగరు, మంజిరా, అదేవిధంగా.